ఇరవై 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 రెండు టాయిలెట్స్ ఉండాల్సిన చోట ఒక టాయిలెట్ రెండు టాయిలెట్ ఏ పని ఒకటి ఆడపిల్లలు ఏడింటికి వెళ్ళాల్సిన సమయం స్కూల్ అయితే ఒక టాయిలెట్ ఎంత మంది సర్దుకోవాలి కాబట్టి ఉదయం మూడింటి నుంచి లేచి అడ్జస్ట్ చేసుకున్నారట షిఫ్ట్ కింద ఎప్పుడైనా ఆడికి వెళ్ళి మొహం చూపించారా ఈ వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళి అక్కడ దృష్టి పెట్టారా ఆడపిల్లలు అయ్యో అయ్యో అని అంటున్నారు కదా నా ఇంటి ఆడబిడ్డలా ఎక్కడి నుంచి మార్పు రావాలంటే ఇంటి నుంచే ఆడపిల్లని గౌరవించాలన్నది ఇళ్లలో తల్లిదండ్రులు నేర్పించాల్సిన అవసరం చాలా దురదృష్టమైన సంఘటన పదవ తరగతి చదువుతున్న బాలిక షాడ హై స్కూల్లో చదువుతా ఉంది పాప సోషల్ వెల్ఫేర్ వసతి గృహంలో ఉంటూ కి వెళ్తా ఉంది కాకినాడ గుడారి గుంట జయప్రకాష్ నగర్కి సంబంధించిన వ్యక్తి ఆమె అదే హాస్టల్ దగ్గర ఇరవయో తారీఖు అంటే దివాళి రోజున సాయంత్రం సుమారు ఐదు గంటల పది నిమిషాలకి అజయ్ అనే అబ్బాయి హాస్టల్ దగ్గరికి వచ్చి కలవడానికి ప్రయత్నం చేయగా పాప వార్డెన్ ఉమాదేవి గారి దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య వచ్చాడు స్టేషనరీ కొనుక్కోవాలని చెప్పి వెళ్ళడం జరిగింది అజయ్తో పాటు బండి పైన ఆ అమ్మాయిని ముందుగా సరస్వతి ఘాటు తీసుకెళ్ళడం అక్కడ కొద్దిగా పబ్లిక్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళాలని టూ టౌన్ ఏరియాలో ఉన్న శ్రీ గురు లాడ్జ్కి వెళ్ళడం శారీరకంగా కలిసినట్లు అమ్మాయిని బండిపై తీసుకువెళ్ళి తీసుకువచ్చి దేవి చౌక్లో అజయ్ మళ్ళీ అమ్మాయిని ఐదింటికి తీసుకెళ్లి ఏడింటికి అక్కడ వేయడం అజయ్తో పాటు అతను ఇంకొక స్నేహితుడు కూడా ఉన్నాడు మరి హాస్టల్కి వచ్చిన తర్వాత వార్డెన్ గాయాలు కనబడి ఏంటి అని అడగ ఆ అమ్మాయి వార్డెన్కి జరిగిన వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగా తల్లిదండ్రులకి తెలియజేయగానే తల్లిదండ్రులు వారి ఒక పిన్ని పాప ఒక కుటుంబ సభ్యులు ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ వచ్చి వెంటనే మరి ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరౌండ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ నైట్ అంటే ట్వంటీ ఫస్ట్కి కి వచ్చారు ట్వంటీ ఫస్ట్ డేట్ వచ్చేసింది వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేట్ చేసుకొని ఇవి చాలా మైనర్ బాలిక అందులోని ఒక హాస్టల్ నుంచి అబద్ధాలు ఆడి పాపను తీసుకురావడం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సీరియస్నెస్ ఆఫ్ ద కేసును దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఎఫ్ఐఆర్ వేసి వాక్సో మరియు రేప్ కేసు ట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతూ ఉంది ఇద్దరు అనుమానిత వ్యక్తి పాము అజయ్ జొన్నారికి సంబంధించిన అబ్బాయి అలాగే అతని యొక్క స్నేహితుడు కూడా ఉన్నాడు డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం ఎఫ్ఐఆర్ కూడా తక్షణమే అంటే సంఘటన ఇరవై తారీఖు సాయంత్రం ఏడింటికి జరిగితే వార్డెన్ వారు మాట్లాడుకొని ఎందుకంటే మైనర్ పాప చెప్పడానికి భయపడ్డాది తెలుసుకున్న తర్వాత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పేరెంట్స్కి తెలియచేసి పేరెంట్స్ వార్డెన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఎమ్మెట్టిన పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి అది ఎవరైనా కానివ్వండి కార్కులు ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కానివ్వండి ఎఫ్ఐఆర్ వెంటనే వేసి ఫోక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇద్దరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడున్నారో తెలుసుకున్నారు వాళ్ళని పట్టుకోవడం జరిగింది తీసుకొస్తా ఉన్నారు రాజమండ్రికి చర్యలు తప్పు ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో అక్కడ ఉన్న హాస్టల్స్ ని వెరిఫై చేయడం జరుగుతూ ఉంది గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్ వెనకాల వాటికి ప్రాతినిధ్యం వహిస్తున్న మా యొక్క నాయకురాలు కూడా ఒక మహిళ మా పార్టీ రిప్రజెంటేటివ్ కూడా ఒక మహిళ కాబట్టి ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకుంటున్నాం వెరిఫై చేసుకుంటున్నా నేను అనేది ఏంటంటే సిస్టమ్ లో ల్యాప్సెస్ ఇంకా ఉండొచ్చు ఆ ల్యాబ్సెస్ ని ఎలా అధిగమించాలన్నది మా తాలూకు ఆలోచన ప్రెస్ మీట్ నేను కూడా అక్కడికి వెళ్ళి బీసీ హాస్టల్ ఏదైతే సాంఘిక భవనం ఏదైతే ఉందో ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గరికి వెళ్ళి నేను పెట్టేయచ్చు సాంఘిక సంక్షేమ శాఖ వెంటనే ఇంటిమేషన్ ఇచ్చారు నేను వెళ్ళిపోయి అక్కడ కూడా పెట్టచ్చు కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇప్పటికే ఒక ఇన్సిడెంట్ తోటి అక్కడ భయభ్రాంతుల్లో ఉన్నారు పిల్లలు మనం ఫర్దర్ గా అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పొలిటికల్ గా మన తాలూకు మైలేజ్ కోసం అక్కడ నిరసన చేసావు లేకపోతే అల్లర్లు చేసావంటే అది ఒక ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద పిల్లల మీద బాధ్యత ఉంది జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం అలాంటి పునరావృతం అవ్వకుండా ఏం చేయాలన్న దాని మీద కూడా గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడారు లేదంటే ఎవరో వచ్చి అన్నయ్యో తమ్ముడో లేకపోతే బాబాయో అంటే పంపించే విధానం ఉండకూడదు వచ్చిన వ్యక్తులు ఎవరన్నాది ఐడెంటిటీ అన్నది చూసుకోవాలి కలెక్టర్ గారికి అదే చెప్పా గా నోటీస్ సర్వ్ చేయండి ఎవరైతే ఆ టైంలో వాడ్డా మా అన్న వచ్చాడని చెప్పి వెళ్ళారో చర్యలు ఉండాలి తప్పకుండా అన్న ఆవిడ కూడా నా మాటను ఏకీభవించి తప్పకుండా ఉండాలి చర్యలు ఒకటి చట్టం పరంగా చర్యలు ఉన్నాయి హాస్టల్ రేపి భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని ఆ కలెక్టర్ గారి ద్వారా ఆ చర్యలు ఉంటాయి నెక్స్ట్ లా అండ్ ఆర్డర్ వారి వాళ్ళతో కూడా సమీక్షించాం ఈరోజు పిల్లలు అడ్మిట్ అయిన తర్వాత పిల్లలకి కలిసే అవకాశం తల్లిదండ్రులు అంతే అన్నయ్యలు తమ్ముళ్ళు ఇవందరూ తల్లిదండ్రులు కాని పరిస్థితుల్లో ప్రాపర్ తో జరగాల్సిన అంశం తల్లిదండ్రులు అంతే ఆ తల్లిదండ్రులు ఒక క్రెడెన్షియల్స్ వాళ్ళ ఫోటో వాళ్ళ ఆధార్ కార్డు పెట్టుకొని ఎప్పటికప్పుడు వారితో పాటు లా అండ్ ఆర్డర్ వాళ్ళతో కన్సర్న్ పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ నుంచి వెరిఫై చేసుకొని విజిటర్స్ ఎవరు ఉన్నారు విజిటర్స్ రిజిస్టర్లు ఎవరిని కలుస్తున్నారు తల్లిదండ్రులు మించి కలిసే అవకాశం ఉండకూడదు రోజులు అలా ఉన్నాయి ఇప్పుడు రోజులు అలా ఉన్నాయనే దానికి ఒకటి ఉంది తప్పు చేసే వాళ్ళు కూడా హెచ్చరిస్తా ఉన్నాం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంత తప్పు చేసిన తర్వాత నేను జెండా మోసానా లేకపోతే నీ వెనకాల తిరిగానా అంటే ఆ మాట గౌరవించి నిన్ను కొమ్ము కాసేవాళ్ళు ఉంటారేమో కానీ ఇది కూటమి ప్రభుత్వం తప్పు చేసిన తర్వాత మోసైనా తిరిగైనా లేక నీ జై కొట్టానంటే కాదు తప్పు చేసిన తర్వాత ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే అంటే హెచ్చరిస్తా ఉన్నాను అల్లరి మూకలు ఇంకా కంట్రోల్లో ఉండాలి అలాగే పిల్లలు కూడా ఒక అన్నయ్యగా నేను మీ అందరిని కూడా సజెషన్ ఇస్తా ఉన్నాను కాకినాడలో ఉన్న పాప మీ తల్లిదండ్రులు ఈ పాపనే కాదు ఎవరైనా సరే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కువ ఉంటారు మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో నీకు మంచి విద్య అందించాలి ఈ పోటీ ప్రపంచంలో మగవారితో పాటు మీరు కూడా చదువుకోవాలని తల్లిదండ్రులు ఆడపిల్ల మీద ఎంతో నమ్మకంతో ఇక్కడికి పంపించి నీకు మంచి విద్య అందించడానికి వాళ్ళు కృషి చేస్తా ఉన్నప్పుడు ఏ విధమైన ఇన్ఫ్లుయెన్సెస్కి తావు ఇవ్వకూడదు ఎందుకంటే సమాజంలో మంచి ఎంతున్నా ఇంకా సర్టైన్ పర్సంటేజ్ చేయడం అనేది ఉంటుంది వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికే చూస్తారు మీరు తల్లిదండ్రులకి ఏ విధమైన చెడ పేరు రాకుండా చదువుకోవాలని ఒక మంచి సంకల్పంతో వచ్చినప్పుడు దానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉండాలి ఇవి ఒక ఎగ్జాంపుల్స్ అంటే వాళ్ళకి కూడా సజెషన్ ఇస్తాను ఒక అన్నయ్యగా మీరు కూడా మీ తల్లిదండ్రులకి ఎక్కడా కూడా మచ్చ రాకుండా విద్యకి ప్రాధాన్యత ఇవ్వండి అల్లరి మోకల సంగతులు అంటారా చర్యలు ఉంటాయి వాళ్ళు నియంత్రించే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుంది ఏదేమైనా దురదృష్టమైన సంఘటన చట్టపరంగా చర్యలు తీసుకున్నాం అలాగే ఎక్కడైతే జరిగిందో ఆ ఒక బ్లాక్ లో వార్డన్ ఆవిడ కూడా నేను ఇమీడియట్ గా నోటీస్ ఇచ్చి కలెక్టర్ గారిని చట్టపరంగా ఏ విధమైన చర్యలు ఉంటాయి తీసుకోవాలని కూడా ఆవిడ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది ఆవిడ కూడా ఆ చర్యలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు